హలో అండి, వర్షాలు పడేటప్పుడు పిల్లలు ఏదైనా స్నాక్స్ చేయమన్నప్పుడు ఇంట్లోనే ఇలా ఇన్స్టాంట్గా ఫ్రెంచ్ ఫ్రైస్ రెడీ చేసుకోవచ్చు. ఎలా అనేది ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను చూడండి. వీడియో లాస్ట్ వరకు చూసి నచ్చితే ఒక లైక్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మనం షాప్లో కొనుక్కున్న వాటికన్నా మన ఇంట్లో చేసుకుంటే ఇంకా ఫ్రెష్గా బాగుంటాయి. వీటి కోసం అయితే నేను ఇక్కడ ఒక 3 ఆలుగడ్డ అయితే తీసుకున్నాను అనమాట. అవన్నీ కూడా ఫస్ట్ పీల్ చేసేసాను. ఆ తర్వాతకి నా దగ్గర అయితే ఇలా చాక్ బోర్డ్ అయితే ఉంది. మీ దగ్గర ఇది లేకపోతే చాక్ తోటైనా నీట్గా సన్నగా కట్ చేసుకోవచ్చు. నాకైతే చాక్ బోర్డు ఉంది కాబట్టి నేను అయితే ఇలా ప్రెస్ చేశాను అనమాట. ఇలా సన్నగా పొడుగ్గా వస్తాయి. మీరు ఇలా ఈ సైజులో కావాలంటే చాక్తో కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకోవాలి మీకు వీడియోలో చూపించిన విధంగా. చాక్ తోటైనా సరే మనం నిదానంగా ఇలా కట్ చేసుకోవచ్చు. ఫస్ట్ మొత్తం పీల్ తీసుకొని ఇలా ఈ సైజులో కట్ చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటాయి అన్నమాట ఫ్రెంచ్ ఫ్రైస్ కోసం. తర్వాత ఇవన్నీ కూడా ఒక వాటర్ పోసి గిన్నెలో ఉడకపెట్టుకోవాలి. ఉడకపెట్టడం అంటే మెత్తగా కాదండి, ఒక 50% ఉడికితే సరిపోతుంది. ఇందులో ఒక లెమన్ అయితే పిండాను నేను. లెమన్ పిండి మళ్ళీ ఆ చెక్క అందులోనే వేసాను అనమాట. నేను ఇలా మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇంతవరకు అయ్యేలా అయితే ఉడికించుకోవాలన్నమాట. జస్ట్ ఇలా ఉండాలి, మరి మెత్తగా ఉడికిపోకూడదు, కొంచెం గట్టిగానే ఉండాలి. ఇలా ఉడికిపోయిన తర్వాతకి మనకు ఉడికినట్టు అయితే ఈజీగా తెలిసిపోతుంది. నురగ అంతా కూడా పైకి వస్తుంది అనమాట ఆలూస్ పైన. అలా వచ్చినప్పుడు అంతా వాటర్ అన్నీ కూడా లేకుండా జల్లించుకొని ఆ తర్వాత మొత్తం ఒక కాటన్ క్లాత్ పైన వేసుకుని తడి లేకుండా చూసుకోవాలి. వీలైతే మీరు ఇప్పుడు వానలకి త్వరగా ఆరిపోవు కాబట్టి ఫ్యాన్ కింద పెట్టుకుంటే మీకు ఒక 5 మినిట్స్లో మొత్తం కూడా డ్రై అయిపోతాయి అన్నమాట. బాగా డ్రై అవ్వాల్సిన అవసరమే ఉండదు, జస్ట్ వాటర్ తడి లేకుండా చూసుకుంటే సరిపోతుంది. ఇలా కాటన్ ఫ్యాబ్రిక్ పైన వేసుకుంటే త్వరగా ఆరిపోతాయి. తర్వాత మొత్తం కూడా ఒక బేషన్లో వేసుకోవాలి. ఈ ఆరిపోయాక తడి ఉంటే ఏంటంటే ఆయిల్లో ఫ్రై అవ్వడానికి చాలా టైం పడుతుంది, అందుకని తడి లేకుండా ఇలా కాటన్ క్లాత్లో వేసుకోవాలి. మొత్తం ఆరిపోయాక మొత్తం కూడా ఒక వెడల్పాటి బేషన్లో ఈ విధంగా వేసుకోవాలి. ఇందులో మీకు కార్న్ ఫ్లోర్ అయినా లేదా రైస్ ఫ్లోర్ అయినా కొంచెం వేసుకొని కలుపుకోవాలి. నేనైతే ఇక్కడ రైస్ ఫ్లోర్ వాడుతున్నాను. కొంచెం రైస్ ఫ్లోర్ వేసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలన్నమాట. రైస్ ఫ్లోర్ అయినా కార్న్ ఫ్లోర్ అయినా వేయడం వల్ల ఏంటంటే మనకి ఫ్రెంచ్ ఫ్రైస్ అనేది చాలా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. క్రిస్పీనెస్ కోసమే ఇలా ఫ్లోర్ యాడ్ చేసేది. అన్నీ ఈ విధంగా అవుతాయి అన్నమాట. పిండి మొత్తం వాటికి పట్టేస్తుంది. ఈలోపు మనమైతే కళాయిలో ఆయిల్ పోసుకొని పెట్టుకోవాలి. ఆయిల్ అయితే ఇలా బాగా మరిగిపోవాలన్నమాట. కొంచెం ఇలా వేసి చూస్తే పైకి తేలాలి వెంటనే. అలా బాగా మరిగిపోయాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆలు పీసెస్ ఉన్నాయి కదా, అవన్నీ ఈ ఆయిల్లో వేసుకోవాలి. తప్పకుండా ఆయిల్ మాత్రం బాగా మరగాలన్నమాట. మరుగుతేనే ఇవి తొందరగా క్రిస్పీగా ఫ్రై అవుతాయి, లేదంటే అవి నానగిల్ల పడిపోతాయి అన్నమాట. ఇలా ఆయిల్ బాగా వేడెక్కాక ఈ విధంగా వేయించుకోవాలి. మనం ఉడకపెట్టేటప్పుడు నిమ్మకాయ వేసాం కాబట్టి నల్లగా అయిపోవన్నమాట, మంచిగా ఫ్రై అవుతూ ఉంటాయి నిదానంగా, ఇలా బ్రౌన్ కలర్లో వస్తాయి. ఒకవేళ నిమ్మకాయ వేయలేదనుకోండి, ఇలా బాగా వేయించే టైంలో నల్లగా కూడా అయ్యే ఛాయిస్ ఉంటుంది.
నిమ్మకాయ వేసాం కాబట్టి మనం ఎంతసేపు వేయించినా సరే అవి బ్రౌన్ కలర్ నుంచి బ్లాక్ కలర్కి మారలేదన్నమాట. మీరు కూడా ఇది చేసేటప్పుడు ఉంటే కంపల్సరీ ఒక నిమ్మకాయ వేసుకోండి, లేకపోతే అవాయిడ్ చేసి వేయించుకునేటప్పుడు మాడకుండా చూసుకోండి. ఇదే విధంగా అన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక అన్నీ కూడా అదే వేడి మీద ఇందులో కొంచెం కారం, కొంచెం ఉప్పు, ఉంటే చాట్ మసాలా యాడ్ చేసుకొని మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. ఇంతేనండి, కరకరలాడే ఫ్రెంచ్ ఫ్రైజెస్ రెడీ అనమాట. పిల్లలైతే ఈవినింగ్ స్నాక్స్కి చాలా ఇష్టంగా తింటారు. ఈ వానలు పడే టైంకి తప్పకుండా మీరు కూడా మీ పిల్లలకు ఒకసారి చేసి పెట్టండి. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సే కాబట్టి చాలా ఈజీగా చేసి పెట్టుకోవచ్చు. పిల్లలు పెద్దలు అందరికి కూడా చాలా బాగా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching.